హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
బాగున్నా అక్క, అందరూ అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి అక్క మనం ప్యూర్ కాటన్ అక్క, cotton silk mix cotton అన్నీ ఉంటాయి అనమాట.
okay,
ఈరోజు అన్ని రకాల కాటన్స్ కాటన్స్ వచ్చేస్తాయి.
అన్ని రకాల కాటన్ వెరైటీస్ మన వీడియోలో ఉంటాయి.
సో రెండు లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా చూపించేస్తాను.
ఓకే
ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number పదిహేడు పద్దెనిమిది, జోరా హోల్సేల్ అక్క.
ఓకే
మన షాప్ లో వచ్చేసరికి కాటన్ శారీస్, మామూలుగా పెట్టుబడి రంజాన్కి స్పెషల్ పెట్టుబడి చీరలు అన్ని ఉన్నాయి అక్క. వన్ సెవెంటీ ఫైవ్ నూట యాభై రూపాయల నుంచి కూడా పెట్టుబడి చీరలు అనేవి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
ఇంకొకటి చెంపీ చీరలు, అదే ఇప్పుడు రంజాన్ స్పెషల్ చీరలు కూడా మన దగ్గర వస్తాయి, అవి కూడా వీడియోలో చూపిస్తాను అక్క.
ఓకే
ఈ రోజు వచ్చేసరికి మెయిన్ కాటన్ శారీస్ తో చూపిస్తాను.
ఓకే
ఇది వచ్చేసరికి కాటన్ ఫీల్ వస్తుంది అక్క, భాగల్పూరి ఐటమ్ టైప్ లో కాటన్ మిక్స్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసరికి కేవలం రెండు వందల ఇరవై రూపాయలు అక్క శారీ,
కేవలం రెండు వందల ఇరవై రూపాయలు. అండ్ మనకి వచ్చేసరికి సారీ అంతా కూడా మంచి డిజైనరీ ప్యాటర్న్, కిందంతా కూడా కడీ బార్డర్ అనమాట.
ఇరవై రూపాయలు
ఒక ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ కడీ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ మనకి కలర్స్ వచ్చేసరికి సెవెన్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఇందులో మనకి కాటన్ లో కొంచెము లిటిల్ బిట్ మిక్స్డ్ వస్తుంది.
మిక్స్ లిటిల్ మిక్స్డ్ వస్తుంది.
అండ్ వీటిలో
ఇవేంటంటే అక్క ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ ఎటువంటి రిమార్క్ అనేది రాదక్క. ఇంకొకటి ఏంటంటే కటింగ్ అనేది పక్కా వస్తుంది, కటింగ్ లో డౌటే లేదు.
okay okay ఓకే
ఆరు ముప్పై కటింగ్ పక్కా వస్తుంది.
ఓకే
ఇది ఒక ఇది వచ్చేసరికి బ్లౌజు, ఇది ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చీర జాకెట్ అక్క.
పళ్ళునా? ఓకే.
ఇది ఒక ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నమాట.
సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట.
ఇలా
సారీ అంతా మనకి డిజైన్ అయితే ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి కొంచెం little bit silk mix cotton అనమాట. అండ్ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా హెవీగా ఉందండి.
ఇలా వస్తుంది,
అండ్ కలర్ కూడా చాలా బాగుంది.
భాగల్పూరి టైప్ లో వస్తుంది అక్క. అంటే సిల్క్ మిక్స్ కాదు, బాగల్ మిక్స్ అనమాట ఇది.
భాగల్పూరి. ఓకే ఓకే సిల్క్ మిక్స్ అవ్వదు.
ఇది సిల్క్ మిక్స్ అవ్వదు. మీకు ఏంటంటే మీ క్వాలిటీ ఎప్పుడు ఎన్ని వాషులు పడ్డా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అక్క. ఒకటి మన దగ్గర తీసుకున్న ప్రతి ఐటమ్ గుడ్డ అనేది చాలా అంటే చాలా ఫైన్ వస్తుంది.
ఓకే
ఇంకొకటి కలర్ అనేది షింక్ అవ్వదు. ఎంత ఇదే మార్కెట్ మీరు ఇప్పుడు మన దగ్గర కొన్న చీరలు బయట రేటు చూసుకుంటే బయట రేటుకి ఇక్కడ రేటుకి మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు. నా దగ్గర తీసుకుని ఇళ్ళ దగ్గర అమ్ముకునే రేటు ఇక్కడ మార్కెట్ లో ఉండే రేటు అలా ఇంచుమించుగా ఒకలాగా ఉంటుంది.
ఓకే
అంత గ్యారంటీ అయితే ఇవ్వగలను అక్క. సో ఇది వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది అక్క.
ఇరవై రూపాయలు పడుతుంది భాగల్పూరి కాటను.
దీనిలో ఐటమ్స్ చాలా ఉన్నాయి, బట్ మనం ఎక్కువ చూపించలేం కాబట్టి ఒక రెండు మూడు చూపించేస్తాను.
ఓకే ఓకే
నెక్స్ట్ డిజైన్ చూపిస్తా, ఇందులో కలర్స్ చూసుకోండి అక్క.
సో ఇది వచ్చేసరికి పీకాక్ బ్లూ. మొత్తం ఓవరాల్ గా ఎనిమిది రంగుల చార్ట్ అండి. మనకి బ్రిక్ కలర్, డార్క్ మనకి ఇటుకరాయి కలర్ అనమాట. అలానే బ్లాక్ కలర్, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి కెంపు ఎరుపు, అలానే మనకి ద్రాక్ష colour and navy blue and green colour అనమాట. రియల్లీ నైస్ డిజైన్ అండి. ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. అండ్ ఇందులో ఇంకొక ఓ రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు అక్క, పంతొమ్మిది రూపాయలు
Okay okay next collection
same అందులోనే అక్క. ఇది వచ్చేసరికి ఫ్లవర్స్ డిజైన్ టైప్ లో వస్తుంది, బంచెస్ టైప్ లో, కలంకారీ టైపు, భాగల్పూరి కాటన్ అక్క, border style.
ఓకే, కలంకారీ డిజైన్ వచ్చిందా? సేమ్ భాగల్పూరి కాటనే. భాగల్పూరి అండ్ మనకి కిందంతా కూడా మనకి Border style zari weaving and మనకి సారీ అంతా కూడా భాగల్పూరి కాటన్ అనమాట. ఏంటంటే పూర్తిగా కాటన్ వద్దు అనుకునే వాళ్ళకి ఇవి కొంచెము అంటే డిజైనర్ వైజు చాలా పాష్గా ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి సారీ వచ్చేసరికి లో ప్రైస్ లో కొనుక్కున్నట్టు అవుతుంది. పళ్ళు చూసారు కదా ఎంత హెవీగా ఉందో. అలానే కలర్ చార్ట్ కూడా అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ లాగా చాలా డీసెంట్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి. డిజైన్ మాత్రం చాలా అంటే చాలా లుక్ వైజ్ చాలా బాగుంది. బ్లౌజా?
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క.
రియల్లీ నైస్, చాలా బాగా ఇచ్చారు అసలు. ఓకే ఓకే
శారీ మొత్తం కూడా ఎటువంటి కటింగ్ అనేది తగ్గదక్క, కటింగ్ మటుకు పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే పళ్ళు చూసుకుంటే కూడా పళ్ళు చాలా అంటే చాలా ఫైన్ గా వస్తుంది అక్క.
విత్ మనకి డిజైన్ కూడా ఏంటంటే చాలా మ్, ఆ, కొంచెం కాస్ట్లీ సారీస్ కి ఎలా అయితే ఉంటాయో అంత హెవీగా డిజైన్ అయితే చాలా బాగుంది. కానీ మనకి సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అక్క, రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
రెండు వందల పంతొమ్మిది.
దీంట్లో ఎక్కువ చాలా కలర్ చార్ట్ ఉంది అక్క, కానీ నేను ఎక్కువ చూపించలేదు ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి.
Really nice. ఓకే, సుమారు మన దగ్గర ఇలాంటి ప్యాటర్న్ లో ఎన్ని డిజైన్లు ఉండొచ్చు?
ఇవి వచ్చేసరికి ఆరు డిజైన్స్ వస్తాయి అక్క, ఆరు డిజైన్స్ వరకు వస్తాయి.
ఒక ఆరు డిజైన్స్ వరకు ఉంటాయి. ఉమ్,
అన్ని కలంకారీ ఇలా ఫ్లవర్స్ లాగా వస్తాయి.
ఉమ్,
వీటిలో ఏంటంటే పెట్టుబడి చీరలకి వాటికి చాలా అంటే చాలా బాగుంటుంది అక్క.
ఓకే.
డిజైన్ అనేది ప్రతిది కూడా చాలా పర్ఫెక్ట్ డిజైన్ వస్తుంది.
ఉమ్,
వీటిలో ఆ సిక్స్ కలర్ చార్ట్ కూడా చాలా బ్రైట్ కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా కావాల్సిన వాళ్ళు చూపిస్తే మిగతా నా ఫోర్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను.
ఉమ్, ఓకే.
వీటిల్లో వచ్చేసరికి ఇవక్క. నెక్స్ట్ ఐటమ్ కాటన్ చూపిస్తాను.
ఆ,
అది కూడా కాటన్ అంటే కాటన్ అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి రిమార్క్ అయితే ఉండదు అక్క, పర్ఫెక్ట్ గానే ఉంటుంది.
ఓకే. ఉమ్,
వీటిల్లో మెయిన్ అది వచ్చేసరికి కాటన్ ఫీల్ వస్తుంది, ఇది వచ్చేసరికి భాగల్పూరి టైప్ లో వస్తుంది ఫీల్, అది వచ్చేసరికి కాటన్ ఫీల్ వస్తుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
అది కూడా చూపిస్తాను.
ఓకే, షూర్. అండ్ మనకి peach, lemon yellow and orange colour, Lux green and grey colour and pink colour and మనకి చిలక పచ్చ, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ ప్రైస్ టూ నైన్టీన్ అంటే రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. Next collection bro.
ఇప్పుడు ఇది వచ్చేసరికి కాటన్ అండి. ఇందులో సిల్క్ కొద్దిగా మిక్స్ అవుతుంది, బట్ చీర జాకెట్ కన్ఫర్మ్.
Okay.
పెట్టుబడులకు కానివ్వండి, లేదంటే ఇంటి దగ్గర అమ్ముకోవడానికి కానివ్వండి, రిమార్క్ అయితే ఉండదు. డెఫినెట్ గా మంచి ఐటమే. కలర్ Shrink అవటం కానీ అలా ఏమి ఉండదండి.
Okay.
మిక్స్డ్ కాటన్ అనమాట.
Sari with బ్లౌజా?
శారీ విత్ బ్లౌజ్ అండి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట. One seventy rupee one seventy five rupees పడుతుంది.
Okay ఓకే.
శారీ మొత్తం కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, పళ్ళు కానీ ఏదైనా కానీ.
సో లైట్ వెయిట్ ఉంటుంది.
ఇదిగోండి,
అండ్ మనకి వచ్చేసరికి కొంచెం లో ప్రైస్ లో కావాలనుకునే వాళ్ళకి, ఏదైనా పెట్టుబడులకి అలా కావాలనుకునే వాళ్ళకి ఏంటంటే అన్ని ప్రైజులు ఉంటాయి. ఫస్ట్ టైం మనం వీడియోలో ఇంట్రోలో చెప్పాము, లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు అన్ని చూపిస్తామని. పళ్ళు, బ్లౌజు అన్ని.
ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చూసుకుంటే శారీ అన్ని అన్ని శారీస్ ఎలా వస్తాయో సేమ్ అలాగే వస్తుందండి.
ఉమ్,
పళ్ళు కూడా రిచ్ పళ్ళునే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా ఎయిటీ పాయింట్స్ వస్తుందండి.
ఓకే. ఉమ్. ఓకే. శారీ పన్నాలో ఎనభై పాయింట్లు అంటే మనకి కొంచెం పొడవు చూడండి, శారీ లెంత్ కాబట్టి కొంచెం ఏంటంటే లా ఉండే వాళ్ళకి కూడా బ్లౌజ్ చక్కగా అవుతుంది.
ఇదిగోండి బ్లౌజ్ సరిపోతుంది.
కానీ ఏంటంటే మనం చెప్పే ప్రైస్ గమనించండి, కేవలం ఎంత?
ఇది వచ్చేసరికి నూట డెబ్బై ఐదు రూపాయలండి.
నూట డెబ్బై ఐదు రూపాయలు.
సిల్క్ మిక్స్ వస్తుంది, బట్ క్వాలిటీ మటుకు నెంబర్ వన్. మీ క్వాలిటీలో రాజీ పడేది లేదు. ఎందుకంటే నేను దగ్గర దగ్గర ఒక బేళ్ళు బేళ్ళు అమ్మాను అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాట్ లాట్లు అమ్మాను, రెండు బేళ్ళు అమ్మాను, మూడు ఒకటే నెల్లూరు కానివ్వండి ఏదైనా చాలా అంటే చాలా సపోర్టింగ్ వచ్చింది ఈ ఐటెం వరకు.
ఉమ్, ఉమ్.
ఎటువంటి రిమార్క్ ఉండదు. మీరు ఈ ఐటెం
సో మీరు పెట్టే ప్రైస్కి ఏంటంటే సో మీకు వచ్చేసరికి వర్తబుల్ కలెక్షన్ అనమాట. మీరు పెట్టేది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అమ్ముకునే వాళ్ళు అండ్ మీకు ఈజీగా ఒక హండ్రెడ్ రూపీస్ లోపు లాభము వస్తుంది.
అలానే వన్ సెవెంటీ ఫైవ్ కి తగిన క్వాలిటీ అనేది ఉంటుంది అనమాట. Sari with బ్లౌజు
వీటిల్లో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయండి. చీరా జాకెట్ కన్ఫర్మ్, ప్రతిదీ చీరా జాకెట్ కన్ఫర్మ్.
confirm. Okay.
మీకు ఇందులోనే మీకు ఇది సిల్క్ మిక్స్ టైప్ లో వస్తుంది. వీటిలో మన దగ్గర చాలా అంటే చాలా ఐటమ్ ఉందండి సమ్మర్ సీజన్ కి. కాటన్ శారీస్ విత్ బ్లౌజ్
ఒక సుమారు ఇలాంటి వన్ సెవెంటీ ఫైవ్ లో ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు?
వీటిల్లో మనం చెప్పలేము, ఎందుకంటే స్టాక్ బేరుకు నూట ఇరవై డిజైన్స్ వస్తాయండి.
నూట ఇరవై డిజైన్లా?
నూట ఇరవై డిజైన్స్ దాకా వస్తాయి. మనం ఏ డిజైన్ ఎప్పుడు వచ్చిందో మనం చెప్పలేము, అన్ని చూపిలేము కూడా.
చెప్పలేము.
కాకపోతే మీకు సెట్ వైజ్ ఒక ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ అలా వస్తాయి.
Okay okay
ఒక రెండు మూడు డిజైన్స్ చూపిస్తాను.
okay okay sure sure sure
order పెట్టుకునే వాళ్ళు ఇవన్నీ బేళ్ళు బేళ్ళు పెట్టుకుంటున్నారండి. ఎవరైనా సరే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, మోటార్ బేరాలు కానివ్వండి, ఎవరైనా సరే బేలు బేలు పెట్టుకుంటున్నారు.
okay.
అంత ఇదిగా ఉంటుంది అనమాట కలెక్షన్.
So డిజైన్కి వచ్చేసరికి ఐదు వస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఇది చూసారా, ఆ కలర్ చార్ట్ ఐదు వస్తుంది. ఇది కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంటుందంటే మీకు ఇవన్నీ కూడా బయట రెండు యాభై లేదంటే ఆఫర్ పెడతారు, వెయ్యికి నాలుగు కాటన్ చీరలు అవన్నీ ఇవేనండి.
ఆహాహా, ఓకే ఓకే.
మన దగ్గర వచ్చేసరికి కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలండి.
నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు రూపాయలు. పళ్ళు పళ్ళు చీరా జాకెట్ కంపల్సరీ వస్తుంది. దేంట్లో కూడా చీరా జాకెట్ అయిపోయింది అయితే అనుకోవద్దు. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ అండి.
బ్లౌజు
ఇది వచ్చేసరికి శారీ చూసుకుంటే ఎలా చూసారా, చిన్న డిజైన్ తో చాలా అంటే చాలా ఫైన్ వచ్చింది.
బాగుంది.
మీకు పళ్ళు డిజైన్ వచ్చేసరికి అంచు వస్తుంది ఈ డిజైన్. అలా చాలా డిజైన్స్ వస్తాయి వీటిల్లో.
ఓకే Okay.
ఇదిగోండి ఇవన్నీ designs. Colour chart five colour chart వస్తుంది మాక్సిమం.
ఓకే,
ఇవన్నీ ఫైవ్ కలర్ చార్ట్ అండి.
really nice.
ఇలా వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి. మీకు ఇంకా కూడా క్లారిటీగా చూపించాలంటే డిజైన్స్ వీటిల్లో మీకు కావాల్సిన వాళ్ళు ఆ కావాల్సిన డిజైన్స్ అనేవి నేను చూపిస్తానండి.
Designs చాలా బాగున్నాయి.
మీరు ఒక్కసారి contact అయ్యి అన్న వీటిలో కావాలా అంటే ప్రతి కస్టమర్ కూడా ఇంకా ఇది నేను ఐటమ్ చూపించింది, ఇంకా స్టాక్ అనేది రాలేదు పూర్తిగా.
Okay okay ఓకే.
రేపు సమ్మర్ లో ఇంకా పూర్తి స్టాక్ అనేది వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూసుకోండి, చీర జాకెట్.
ఓకే, పళ్ళు blouse just one seventy five rupees.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు అండి ఇది one seventy five rupees.
And
పెట్టుబడులకు కానివ్వండి, రంజాన్కి ఏదైనా పెట్టు పెడతానికి కానివ్వండి, ఎలా అయినా సరే కూడా మీకు అదిరిపోతుంది.
ఓకే, మనం ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ ఒక నాలుగైదు డిజైన్స్ అయితే వచ్చేస్తున్నామండి. వీటిల్లో ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి.
వీటిలో చాలా వేరే డిజైన్స్ వస్తాయండి. వచ్చే కొంది కొద్దిగా మీకు క్వాలిటీ అనేది రేట్ ఎక్కువ అండి, రెండు వందల పది రూపాయలు.
ఓకే, సో ప్రైస్ మారిందనమాట.
ఇవి వచ్చి ఇది కాటన్ అండి, మీకు ప్యూర్ టైప్ వస్తుంది.
ఓకే
బట్ ప్యూర్ అయితే ఒరిజినల్ కాటన్ అయితే ఏం రాదు, మళ్ళీ ముందే చెప్తున్నాను, ప్యూర్ టైపే వస్తుంది. గుడ్డ మటుకు గ్యారంటీ. మీకు గుడ్డ ఎటువంటి ఇది ఇచ్చినా కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చేయచ్చు, అంత గ్యారంటీ అనమాట.
ఓకే ఓకే
మీకు మీ ఇది వచ్చేసరికి పళ్ళు కూడా బ్లౌజ్ కూడా అండి చూపిస్తాను. డిజైన్స్ వచ్చేసరికి మటుకు ఎక్సలెంట్ గా ఉంటాయి ఒక్కొక్క డిజైన్, అంత గ్యారంటీ చెప్పగలను.
ఓకే.
ఇదిగోండి పళ్ళు చూసారు ఎంత బాగుందో. మీరు మీనా కాటన్ కూడా అలా పెట్టుకున్నా కూడా మీకు ఈ డిజైన్స్ వచ్చేసరికి వాటిలో రావు, అంత బ్యూటిఫుల్
డిజైన్స్ చాలా బాగుంటాయి.
కలర్ చార్ట్ చాలా బాగుంటుంది.
ఓకే, బ్లౌజ్ ఎందుకంటే సారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది హెవీగా ఉంది కాబట్టి పళ్ళు అనేది మనకి ప్లెయిన్ వచ్చింది అనమాట.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
అండ్ సారీ మాత్రం డిజైన్ చాలా సింపుల్ గా చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా.
అండ్ కలర్స్ వచ్చేసరికి ప్రతి డిజైన్ లో ఐదు రంగులు అయితే వస్తాయండి. రామా గ్రీన్, అలానే మనకి pink colour, green colour, yellow colour with మనకి సపోటా షేడ్ అనమాట. అండ్ మనకి లైట్ వెయిట్ కాటన్ అయితే వస్తుంది. వీటిల్లో మనకి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి రెండు వందల పది రూపాయలు పడుతుందండి.
రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలు ఉందండి డిజైన్స్ అండి.
ఆహా, వీటిల్లో డిజైన్సా?
నేను మొత్తం ఒకేసారి చూపిస్తాను. ఏదైనా కూడా ఫైవ్ కలర్ చార్ట్ అండి.
Okay ఓకే
చార్ట్ మొత్తం కూడా మీకు చూపించేస్తాను, ఒక పది పదిహేను charts చూపిస్తాను.
same repeated colour chart. Okay, sure అండి.
ఫుల్ సేల్ అనమాట ఇది మటుకు. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి.
టూ టెన్ నుంచి Two thirty five,
two ten two ten నుంచి రెండు వందల ముప్పై రూపాయలు దాకా ఉంది.
టూ థర్టీ వరకు.
రెండు వందల ముప్పై రూపాయలు పెట్టుకుంటే మటుకు టజిల్స్ వస్తాయి. ఇప్పుడు మీకు ఇది ప్లెయిన్ వస్తుంది కదా, మీకు ఇది ఇక్కడ అంచు ఉంది కదా, అంచుకి టజిల్స్ వస్తాయి.
ఓకే
రెండు వందల ముప్పై పెట్టుకుంటే రెండు పాతిక నుంచి రెండు పది దాకా మీకు నార్మల్ ఇవే డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే
వీటిలో సింగిల్స్ ఉండవండి, సెట్ వేసి తీసుకోవాలి.
సెట్ వైజ్
ఎందుకంటే ఇదంతా కూడా బల్క్ గా హోల్సేల్ అనమాట. మీకు ఇదిగోండి పల్లో చూసుకుంటే పల్లో చూసారు ఎలా ఎంత డిజిటల్ గా ఉందో.
డిజైన్ చాలా బాగుంది.
మీకు పెద్దోళ్ళకి కానివ్వండి, అఫీషియల్ గా పెట్టుబడులకు కానివ్వండి, లేదంటే ఒక ఇంట్లో వాడుకోవడానికి, ఇప్పుడు ఈ సీజన్ కి ఇంట్లో వాడుకోవడానికి కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట.
ఓకే
ఎవ్వరు వీడియో మిస్ అవ్వద్దు, అంత బాగుంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఓకే
మీకు బ్లౌజ్ కూడా చూసుకుంటే చీరపన్న వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు సరిపోతుంది. మీకు శారీ డిజైన్ కూడా ఫైవ్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే ఎవ్రీ డిజైన్ లో మనకి ఫైవ్ కలర్ చార్ట్ అనేది ఉంటుందన్నమాట.
ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నాను నేను, ప్రతిదీ ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది.
షూర్ అండి, తప్పకుండా.
దీంట్లో ఒక పది పదిహేను డిజైన్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి, అన్ని చూపిస్తాను నేను Design.
Okay, sure. Grey colour combination main, కింద మనకి బార్డర్స్ అనేది చేంజ్ అవుతున్నాయి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి వైట్ వైట్ స్పెషల్.
ఇదైతే వైట్ బేస్ అనమాట. అంతా కూడా ఫ్లోరల్ ఫ్లోరల్స్, కిందంతా కూడా మనకి పికాక్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చి డిజైన్ చూసుకున్నారా మీకు, అంటే పంచింగ్ టైప్ లో వస్తుంది.
అవునవును.
మీకు బ్లౌజ్ కూడా అక్క బ్లౌజ్ వైట్ మీద స్పెషల్ గా వస్తుంది అనమాట.
ఓకే,
దీనిలో కూడా four colour chart five వస్తుంది అక్క.
five colours అనేది కామన్ అనమాట. బ్లూ అని.
ఫైవ్ కలర్స్ కామన్ అక్క. సెట్ వేస్ తీసుకోవాలా, సెట్ వేస్ తీసుకున్న వాళ్ళకి ఇది వచ్చేసరికి రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల లోపు ఉంటుంది అక్క.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా రెండు పాతిక, అంటే ఇప్పుడు రేటు రెండు వందల పది చెప్పాను అని అడగొద్దు, ఎందుకంటే ఎంత తక్కువ పెట్టిన ఐదు రూపాయలు పది రూపాయలు ఆలోచించను, గ్యారంటీగానే చెప్తున్నాను. అంతా హోల్సేల్ గా వస్తుంది అనమాట. ఇది ఒక ఇది వేరే డిజైన్. ఇవన్నీ కూడా బయట చూసుకుంటే రెండు యాభై, రెండు ముప్పై, రెండు డెబ్బై అలా ఉంటాయి. మన దగ్గర ఏంటంటే బయటకి మనకి మినిమం యాభై రూపాయలు అనేది వేరియేషన్ ఉంటుంది అక్క.
ఓకే.
పళ్ళు చూసావు దీన్ని ఎలా ఉందో.
హోల్సేల్గా యాభై రూపాయలు వేరియేషన్ అంటే రీసెల్లర్స్కి చాలా లాస్ అవుతారు.
మనకి ఇక్కడ ఇచ్చే ఇది దీనిలోనే మీరు ఇంటి దగ్గర అమ్ముకునేంత ఇదిగా వస్తుంది అనమాట.
అమ్ముకోవచ్చు చక్కగా.
ఇది వచ్చేసరికి పళ్ళు అక్క.
ఓకే ఓకే
పళ్ళు చూసుకుంటే మనకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి నీకు శారీ అక్క. శారీ డిజైన్ చూసుకుంటే ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఫైవ్ కలర్ వస్తుంది అక్క.
ఓకే.
ప్రతి దాంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయి.
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి టూ టెన్ నుంచి టూ థర్టీ.
ఇది ఒక్క ఇది చూసుకో.
ఓకే,
క్వాలిటీ మటుకు ఎటువంటి పరిస్థితుల్లో రాజీ పడాల్సిన అవసరం లేదు అక్క. క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్ మన దగ్గర.
really nice design.
ఈ డిజైన్ మటుకు చూసుకో అక్క. ఇది బయట మూడు వందల ముప్పై రూపాయలు అలా వచ్చే design అనమాట.
Okay
కేవలం మన దగ్గర రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు పది, రెండు పాతిక అలా ఉంటుంది. ఒక ఐదు రూపాయలు అటు ఇటు వేరియేషన్ ఉంటుంది, అది మటుకు కన్ఫాము.
okay okay
ఇది ఒక డిజైన్ చూసుకుంటే మీకు ఓవరాల్ గా పళ్ళు పాటక్క ఇది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే. బ్లౌజ్ ఎందుకంటే డిజైనరీ సారీ విత్ డిజైనరీ మనకి పళ్ళు వచ్చింది కాబట్టి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది అట్రాక్టబుల్ గా ఉంటుంది.
శారీ మొత్తం కూడా మీకు ఈ డిజైన్.
సారీకి తగినట్లుగా మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారనమాట. డిజైన్స్ మాత్రం ఒక సిక్స్ సెవెన్ డిజైన్స్ అయితే షేర్ చేశాము. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్స్ అండి.
ఇదిగోండి
ఏ డిజైన్ అయితే మీరు ఓపెన్ పిక్ చూస్తున్నారో ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ అనేది కామన్ గా ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి.
ఫైవ్ కలర్ చార్ట్ అనమాట.
ఓకే,
అలాగే చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి అక్క.
టూ థర్టీలో టజిల్స్.
వీటిల్లో టజిల్స్ కూడా చూపిస్తాను అక్క.
ఓకే.
ఇవన్నీ కూడా రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల దాకా వస్తాయి. ఇవన్నీ మీకు సెట్ వైజ్ వస్తుంది. వీటిల్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క. కొత్త కొత్త డిజైన్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ, మోటా వ్యాపారస్తులకు కానీ, లేదంటే నాకు మొన్న వచ్చిన వైజాగ్ నుంచి అలా కాల్స్ చాలా వచ్చినాయి. వాళ్ళందరూ కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా ఐటమ్ ఉంది. మీకు బేల్ టు బేల్ ఇవ్వడానికైనా సిద్ధమే. లేదు ఒకవేళ తక్కువగా అమ్మాలన్నా, లేదంటే ఒక సెట్లు వేరు, ఒక పది సెట్లు ఐదు సెట్లు తీసుకుందామన్నా కూడా నేను స్టాక్ అనేది ఫుల్ గా తెప్పిస్తున్నాను. ఎవ్వరు మిస్ అవ్వద్దు, అందరికి స్టాక్ అనేది అందిద్ది.
ఓకే
కలెక్షన్ వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలండి. ఈ కలెక్షన్ వచ్చేసరికి మీకు సేమ్ అలాగే కాటన్ ఫీల్ వస్తుంది. దీనిలో టజిల్స్ వస్తాయి అనమాట. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. మొత్తం కూడా పళ్ళు అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా.
శారీకి మీకు బ్లౌజ్ ఎలా వస్తుందో సేమ్ శారీ డిజైన్ మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. కింద టెంపుల్ అనేది రాదు,
ఓకే ఓకే అంటే బ్లౌజ్ కాబట్టి శారీ రన్నింగ్ పార్ట్ వచ్చేసింది.
రన్నింగ్ టైప్ లో వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి వీటిలో డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా పేస్టల్ డిజైన్స్ ఉంటాయి,
ఓకే, ఇవన్నీ కూడా మనకి single single designs?
Single single designs. ఇది వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలు అండి. దీనిలో సెట్ వైజ్ ఉన్నాయి, సింగిల్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాను.
ఓకే
దీంట్లో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి ఇంకా కూడా.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలు.
రెండు వందల ముప్పై రూపాయలండి.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలరు.
ఇవన్నీ కలర్ చార్ట్ అనమాట ఇలా వస్తుంది. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఉంటుంది, సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను.
ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేద్దాం, ఎల్లో కలర్ బాగుంది కదా. సో ఇది వచ్చేసరికి మనకి కాటన్ అయితే వస్తుంది. అండ్ శారీ పళ్ళు మొత్తం.
ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ ఇది ఇందులో వచ్చేసరికి బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీకు ఇది వచ్చేసరికి శారీ అండి.
ఓకే,
సో ఇది వచ్చేసరికి సేమ్ టజిల్స్ అండి.
ఓకే, కాటన్ లో టజిల్స్ రావడం రియల్లీ నైస్ అసలు.
మీకు ఫస్ట్ చూపించా కదా,
అంటే ఫాన్సీ సారీస్ లాగా కాటన్ లో కూడా టజిల్స్ అనేది చాలా బాగుంది. అండ్ మనకి డిజైన్ కూడా కాటన్ లో కూడా ఏంటంటే మనకి కొంచెం డల్ డిజైన్స్ కాకుండా మంచి డిజైనరీ ప్యాటర్న్ కాటన్ అనేది ఈ రోజు షేర్ చేస్తున్నాం. అది కూడా లో బడ్జెట్ లో అనమాట. కలర్ కూడా చూడండి, మంచి కుంకుమ ఎరుపు ఎంత బాగుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి,
ఇది మనకి బ్లౌజ్, ఇదంతా కూడా సారీ డిజైన్. అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు, పళ్ళుకి టజల్స్ అనమాట.
పళ్ళు పాటు.
ఓకే, వీటిల్లో ఎలా ఉంటాయి డిజైన్సా?
దీంట్లో వచ్చేసరికి డిజైన్స్ అన్ని కూడా చాలా అంటే చాలా ఉంటాయండి. మీకు ఒకటే డిజైన్ నాలుగు కావాలన్నా, ఐదు కావాలన్నా, పది కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే ఓకే
వీటిల్లో మీకు డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను. ఒక్కొక్కటి ఓపెన్ చేసి. చాలా అంటే చాలా బ్రైట్గా వస్తుంది.
ఓకే. ఆహా, ఇందులో అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ చాలా వస్తాయా?
అవునండి, ఒక పది పదిహేను వస్తాయి అనమాట.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయి అలా. ఇదిగోండి ఇవన్నీ అలాగే ఒకటి రెండు మూడు డిజైన్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి అనమాట.
ఓకే ఓకే.
ఇది ఇదిగోండి, ఇది వచ్చేసరికి చిన్న డిజైన్ అనమాట.
Navy blue pink. ఓకే, పోచంపల్లి.
మీకు ఇది కూడా బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ అన్నిటికీ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు చూసారా,
కాటన్ లో ఇంత హెవీ డిజైనర్ శారీ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మాత్రం మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట.
ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ప్రతిదీ కూడా మీకు అంచు చూసుకుంటే జరీ అంచు టైప్ లో వస్తుంది, గోల్డ్ అంచు.
అవును.
పైన వచ్చేసరికి ప్లెయిన్ ఇలా వస్తుంది. మీకు ప్రతి దానికి చీర జాకెట్ అనేది కంపల్సరీ.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే పళ్ళు కూడా కంపల్సరీ వస్తుంది.
పళ్ళు కూడా గ్రాండ్ గా వచ్చింది అన్నిటికీ కూడా.
వీటిలో
నెంబర్ ఆఫ్ కలర్స్ అన్నమాట వీటన్నిటిలో కూడా. అండ్ మంచి నావీ బ్లూ కలర్.
ఇది టజిల్స్ వస్తాయండి. శారీ మొత్తం కూడా టజిల్స్ అనేది కన్ఫామ్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి ఈ శారీ పళ్ళు, ఇది పళ్ళు మటుకు హైలైట్ అవుతుందండి ప్రతిదీ కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
Blouse.
Already నేను మొన్న రీసెంట్ వీడియోస్ లో కూడా ఇది చూపించాను.
Okay.
చాలా అంటే చాలా బెటర్ రెస్పాండ్ అనేది వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ తెప్పించామండి.
ఓకే.
వీటిలో చాలా డిజైన్స్, కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదిగోండి same away designs అనేవి రన్నింగ్ అవుతాయి.
సో కలర్స్ కూడా number of Pochampally design, Kalamkari borders and pen Kalamkari designs, ఇలా డిజైన్స్ అయితే చాలా హెవీ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది బ్రాసో ప్యాటర్న్ లాగా వచ్చింది. కాటన్ లో ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ రావడం మాత్రం చాలా బాగుంది. సో ప్రైస్ ఎంత పడుతుంది మనకి ఇవన్నీ?
ఇది వచ్చేసరికి కేవలం రెండు వందల తొమ్మిది రూపాయలండి.
రెండు వందల తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై రూపాయలు సేల్స్కే అండి.
ఓకే, ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి, ఇలా దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అనమాట. గమనించండి. ఎవరికైనా సింగిల్ కావాలి అంటే సేమ్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది మనం ఓపెన్ పిక్ చేసాము, చూసారు కదా.
పళ్ళు
ఒకటే పీస్ మనం ఎన్నైనా కూడా ఇవ్వగలుగుతాం. ఈ ఈ bottle green and copper zari తీద్దాము. ఈ ప్యాటర్న్ ఇప్పుడు దాకా రాలేదు. రియల్లీ నైస్ అండి.
ఇవన్నీ కూడా సింగిల్స్ అండి.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజు,
నైస్ డిజైన్. ఓకే, బ్లౌజు, పళ్ళు.
ఇదిగోండి పళ్ళు. ప్రతి దానికి పళ్ళు కూడా కన్ఫామ్ అండి. ఎవరు కూడా అంటే కాటన్ చీరలో మెయిన్ పళ్ళు రాదు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. రెండు వందల పది రూపాయలు, వంద రూపాయలు, అదే నూట తొంభై రూపాయలు అలా ఇది అనుకుని బ్లౌజులు రావనుకుంటారు. బట్ ప్రతి దానికి బ్లౌజ్ అనేది కన్ఫామ్ వస్తుంది.
ఓకే,
ఇంకొకటి పళ్ళు కూడా వస్తుంది. బ్లౌజ్ రాని వితౌట్ బ్లౌజులు కూడా వస్తాయి, అవి కూడా చూపిస్తాను.
షూర్ షూర్ షూర్.
చాలా మంది కాటన్ చీరలో బ్లౌజులు అంటే ఇవి లైక్ చేయరు కాబట్టి వాళ్ళకు కూడా ఉంటాయండి, అవి కూడా చూపిస్తాను.
అంటే కొంతమంది ఏంటంటే విడిగా కాటన్ బ్లౌజులు వేసుకుంటూ ఉంటారు.
కాటన్ బ్లౌజులు తీసుకుంటారు అనమాట. మీకు చీర పనానే వస్తుంది. ఇంకా లావుగా బాగా లావు ఉన్న వాళ్ళకైతే సపరేట్ బ్లౌజ్ కావాలి కాబట్టి వితౌట్ బ్లౌజ్ లో కూడా వస్తాయి, అవి కూడా వీడియోలో చూపిస్తాను.
Sure sure. ఓకే.
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఆ డిజైన్స్ అన్ని చూపిస్తానండి.
సో ఈ ప్యాటర్న్ లో వచ్చేసరికి డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి అన్నమాట, గమనించండి. Okay, navy blue colour, black colour.
మీకు ఏది ఏ ఒకటైనా సరే రేపు ఫంక్షన్ కి ఒక నాలుగైదు కావాలి, ఒక పది కావాలన్నా కూడా అనేది రెడీ, పెట్టుబడులకు కూడా రెడీ ఉంటుంది.
పెట్టుబడులకు కూడా బాగుంటుంది, అమ్ముకునే వాళ్ళకి కూడా లో ప్రైస్ లో బాగుంటుంది. కొంచెము ఏంటంటే అన్ని తరగతుల వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినట్టు అనమాట. గమనించండి. కేవలం కేవలం రెండు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈ డిజైన్ చూసుకోండి, ఇదైతే చాలా అంటే చాలా special colour and special design అనమాట.
ఆహా, okay, కొంచెం హైట్ అయినాయి. సంపంగి స్పెషలా?
ఇదిగోండి మీకు పళ్ళు పాటు వచ్చేసరికి ఇది
ఓ బర్డ్స్ వచ్చినాయి, బాగుంది.
చూసారా, చాలా అంటే చాలా ఫైన్ గా వస్తుంది పళ్ళు.
ఓకే, లెమన్ ఎల్లో విత్ మనకి peacock green colour combination.
ఇదిగోండి బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
Okay, nice.
పళ్ళు మటుకు హైలైట్ అండి వీటిలో. ఇది ఇది కూడా మీకు ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ అనేది వస్తాయి. ఇదిగోండి సేమ్ కలర్ సేమ్ ప్యారెట్ వస్తుంది.
సేమ్ కలరే ఉంటుందా? ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కూడా సేమ్ కలర్ అండి, ఇలా వస్తుంది.
సేమ్. ఇవి ఎలా పడతాయి ప్రైస్?
సేమ్ అదే అండి, రెండు వందల తొమ్మిది రూపాయలు.
ఓకే, నైస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైస్ ఈరోజు ఏంటంటే అన్నీ కూడా కొంచెం లో ప్రైస్లో ఎదురు చూసే వాళ్ళకి మన వీడియో.
సో ముస్లిమ్స్ లో నీకు ఈ కలర్ చార్ట్ నచ్చి ముస్లిమ్స్ ప్యారెట్స్ లైక్ చేయరు కాబట్టి వాళ్ళకి సపరేట్ అండి. బాందిని డిజైన్ లో ఇది సపరేట్ బాందిని వస్తుంది, బాందిని బేసింగ్ వస్తుంది.
ఆహా, ఓకే
ఇదిగోండి ఇది వచ్చేసరికి బాందిని అండి, బాందిని స్టైల్లో వస్తుంది.
ఓకే
దీనికి బ్లౌజ్ బ్లౌజ్ అనేది ప్రతి వాటికి ప్లెయిన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు వచ్చేసరికి మీకు ప్రతిదీ కూడా పైట్ చెంగు కంపల్సరీ రావాల్సిందే. టెన్ టజిల్స్ కూడా వస్తుంది మీకు.
ఓకే.
కాటన్ ఫీల్డ్ లో టజిల్స్ వచ్చేసరికి రెండు ముప్పై చెప్పాను, ఇది వచ్చేసరికి కేవలం రెండు వందల తొమ్మిది రూపాయలు అండి.
కేవలం రెండు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
అదిరిపోయే ఐటమ్ అనేది ఉంటుంది అనమాట. So next design next model చూపించేస్తాను.
షూర్ అండి. Next collection.
Next collection వచ్చేసరికి మీకు ఇవే అండి. టూ అంతకుముందు చాలాసార్లు చూపించినవి, ఇప్పుడు Bhagalpuri type లో టూ సెవెంటీ ఫైవ్ అండి.
Okay, two seventy five rupees పడుతుందా?
టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయండి. మీకు సింగిల్స్ అనేది యాడ్ అవుతుంది.
ఓకే
ప్రతి ఐటమ్ లో కూడా సెట్ వైజ్ అనేది కన్ఫామ్ ఉంటుందండి. అండ్ సింగిల్స్ కూడా కూడా అంటే సింగిల్స్ కూడా ఇస్తాను. ఇది వచ్చేసరికి మీకు భాగల్పూరి ఐటమ్ అండి.
ఓకే
మీకు సమ్మర్ స్పెషల్ అనమాట.
ఓకే.
సమ్మర్ లో కూడా మీరు చూసుకుంటే
సో మనకి ఇక్కడ వచ్చేసరికి చూసారంటే మీరు డబుల్ బార్డర్ వచ్చింది. అంటే మనకి పోచంపల్లి స్టైల్లో మనకి ఒక బార్డర్, అలానే మనకి పట్టు బార్డర్ ఒకటి, అలానే మనకి ఇక్కత్ స్టైల్లో సారీ అంతా కూడా contrast border, contrast blouse and sari design కూడా వెరీ నైస్ అండి. ఇదంతా మాత్రం ప్యూర్ జరీ అనమాట. అండ్ భాగల్పూరిలో మనకి big border, Kanchi border style అనమాట. పళ్ళునా?
ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఓకే
చాలా మంది భాగల్పూరిలో పళ్ళు రాదు అని చెప్పి అనుకుంటారు, బట్ ఇది వచ్చేసరికి పళ్ళు కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే మన దగ్గర అన్ని ఫ్రెష్ ఐటమ్ అనమాట. మనం మిక్స్లు కానీ అలా తెప్పియము. మిక్స్ ఐటమ్ అయితే మిక్స్ ఐటమ్ అని చూపించేస్తాను.
ఓకే.
ఇది వచ్చేసరికి కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. మీకు బయట త్రీ హండ్రెడ్ రూపీస్ ఈజీగా అనేది ఉంటుంది.
సో ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ అండి?
బ్లౌజ్ వచ్చేసరికి మీకు టజిల్స్ టైప్ లో వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. మీరు ఎక్కడ కూడా చూసుకుంటే శారీ పక్కా కటింగ్ వస్తుందండి, ఆరు ముప్పై కటింగ్.
ఓకే
ఎవ్వరు మిస్ అవ్వద్దు ఐటమ్ అనేది. మీకు పెట్టుబడి చీరలకు కానివ్వండి, బేలు బేలు కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. చాలా మంది ఏంటంటే స్టాక్ చెప్తున్నారు కానీ లేదు అని అని చెప్పి చాలా మంది అంటున్నారండి.
ఓకే
ఎందుకంటే అది కూడా రీజన్ చెప్తున్నాను. మన దగ్గర స్టాక్ అనేది ఇప్పుడు చాలా మంది వీడియో చూస్తున్నారు, దానివల్ల కొద్దిగా స్టాక్ అనేది మొన్న రీసెంట్ గా వీడియో అందిలేకపోయాను, అది నిజమే.
ఓకే
బట్ కాకపోతే అందరికీ కూడా ఇస్తాను. ఆ ఎవరి అయితే కాల్స్ ఎత్తలేదో, ఎవరి అయితే నేను రెస్పాండ్ అవ్వలేదో వాళ్ళందరికీ నేను కాల్ చేశాను. మళ్ళీ వాళ్ళకి రిటర్న్ బ్యాక్ కాల్ చేసి నేను మాట్లాడాను.
ఓకే.
ప్రతి ఒక్కరికి స్టాక్ అనేది ఇస్తానండి. మన దగ్గర ఆర్డర్ అనేది పెట్టాము, వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. వీటిలో వచ్చేసరికి కలర్ చార్ట్ చాలా బాగుంటుంది.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, Really nice.
దీనిలో డిజైన్స్ కూడా ఇస్తాను.
వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి?
దీనిలో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయండి.
చాలా ఉంటాయా? గ్రీన్, సంపంగి,
ప్రతిదీ కూడా కవర్ వస్తుంది.
ఇదిగోండి,
అండ్ మనకి grey colour, orange colour and yellow. ఇవి ఇంకొక డిజైన్ అండి, అనదర్ డిజైన్ అనమాట.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అన్ని కూడా చాలా చాలా బాగా వస్తాయండి మీకు.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బాందిని డిజైన్. ఈ డిజైన్ చూసుకుంటే చాలా బెస్ట్ డిజైన్ వస్తుందండి. టూ సెవెంటీ ఫైవ్ కి చాలా బాగుంటుంది అనమాట.
ఓకే
ఇదిగోండి శారీ open pick చేస్తే ఇదిగోండి శారీ ఓపెన్ పిక్ ఇలా ఉంటుందండి.
Lehariya lines. ఓకే
మీకు ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు చాలా ఈ రేట్ లో కావాల్సిన వాళ్ళు ఈ రేట్ లో చూపిస్తే దీనిలో తక్కువ కూడా చూపించాను, అది కూడా స్టాక్ అవైలబుల్ గా ఉందండి. ఆ రెండు వందల పది రూపాయలు.
అవును.
మీకు ఎక్కువ వేరియేషన్ ఉండదండి, ఐదు రూపాయలు పది రూపాయల్లోనే మీకు వేరియేషన్ ఉంటుంది. But H Y D item Surat item అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఐటమ్ అనేది మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట మన దగ్గర. ఇదిగోండి
సో ఇవి వచ్చేసరికి మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఈ శారీ చూడండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
ఇవన్నీ మీకు ఇక్కడ చూపించేవి డిజైన్స్ అండి. ప్రతి డిజైన్ లో మళ్ళీ మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
ఇది చూసుకుంటే పళ్ళు అండి. ఇదిగోండి శారీ చూసారు ఎంత ఫైన్ గా వస్తుందో, బాందిని డిజైన్ అనమాట ఇదంతా కూడా.
Okay ఓకే
ఇదిగోండి
రియల్లీ నైస్. బార్డర్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇలా సుమారు మనకి ఎన్ని డిజైన్స్ ఉంటాయి?
దీనిలో వచ్చేసరికి ఒక fifteen designs, twenty designs, twenty two designs లాగా వస్తాయండి. మీకు ఏ ప్రతి దానిలో కూడా six colour chart, eight colour chart అనేది కన్ఫామ్ వస్తుంది.
ఓకే
మీకు నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను. సో ఈ రోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో అదిరిపోయే ఐటమ్ అనేది ఇస్తాను.
ఓకే
ఇంకా మన దగ్గర కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా వస్తాయండి.
డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయా? ఓకే, సుమారు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
కాటన్ డ్రెస్ మెటీరియల్స్ లకానీ ఉంది, లీనా ఉంది. మీకు ఐటమ్ తీసుకునేది అన్నమాట. మన దగ్గర క్యాట్లాగ్ అండి, హోల్సేల్ గా అమ్ముతాం. త్రీ థర్టీ నుంచి చాలా మంది అడిగారు.
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది మనల్ని అడుగుతున్నారు. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ వినండి, మీకు జోరా హోల్సేల్ లో కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. రిటైల్ హోల్సేల్ రెండు ఇస్తాము.
ఆహా, రిటైల్ అనేది చాలా కష్టం అండి.
కష్టమా?
ఎందుకంటే అది క్యాట్లాగ్ వస్తుంది. క్యాట్లాగ్ కి పదహారు ఇరవై నాలుగు అలా వస్తుందండి.
Okay ఓకే
సో ఆ పదహారు తీసుకోవాలి, లేదంటే ఇరవై నాలుగు తీసుకోవాలి.
okay okay
resellers కి the best అనమాట మన దగ్గర డ్రెస్ మెటీరియల్. ఒకటి రెండు అనుకోండి కొద్దిగా కష్టం. సో ఆ ఐటమ్ అనేది అది కూడా చూద్దాం. ప్లా అంటే ఇప్పుడైతే లేదు, ఇప్పుడైతే క్యాట్లాగ్ అనేది తీసుకోవాలి.
తప్పకుండా. ఓకే, షూర్ షూర్.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను అన్ని ఐటమ్స్.